హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈరోజు మేము థ్రెడ్స్ తీసుకుందామని షాప్కి వెళ్ళామండి. కానీ అక్కడ బిగ్ మిషన్ మేళా జరుగుతుంది అనేసి అన్నారు. చాలా మిషన్స్ ఉన్నాయండి, రకరకాల డివైజెస్ కూడా ఉన్నాయండి. వాటి గురించి అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆల్రెడీ మాకు బిగ్ మిషన్ ఉందండి, కానీ ఇంకా వెళ్ళాం కదా అనేసి మిషన్స్ అన్నీ చూసామన్నమాట. HSW 5G అంటండి, ఇది 4 lakhs అంట. దానికి పూసల డివైజ్ కూడా ఉందండి. మేము డివైజ్తో సహా ఏమో 4 lakhs ఏమో అనుకున్నాము, కానీ కాదండి, డివైజ్ అయితే 120 అంట. డివైజు మిషను కలిపి 5,20,000 అవుతుంది అన్నారు. ఇంకా కార్డింగ్ డివైజ్ కూడా ఉన్నదండి. అవన్నీ కూడా స్టిచ్చెస్ వేసి చూపిస్తున్నారనమాట. వెళ్ళిన వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. మిషన్ తీసుకున్న వాళ్ళకైతే చాలా రకాల గిఫ్ట్స్ ఉన్నాయండి. ఈ మేళా ఈరోజు రేపునండి, రేపు ఒక్కరోజే జరుగుతుంది అనమాట. ఈరోజు అయిపోయింది కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే ఇది ఎక్కడ జరుగుతుందో మీకు అడ్రస్ తెలుస్తుందండి.
అవి దీంట్లో కుట్టదు. మొత్తం బ్యాక్ అంటే డిజైన్ చూపిస్తాను. అమ్మా, రెండు డిజైన్ సరిపోయిందా? నెక్క సరిపోయింది కదా. సో హెవీ డిజైన్ రావు దీంట్లో, ఎందుకంటే బడ్జెట్ తక్కువ డిజైన్స్ కాబట్టి. ఇది రాదు. ఈ నెక్ వరకు వచ్చేస్తుంది. ఈ బుటాస్ పక్కన రాదు. బుటాస్ మీరు ఏంటంటే ఒకటి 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 వేసుకుంటారు. ఏదన్నా మీకు 3.5 ఇంచులు ఇంత డిజైన్ వరకు వేసుకోవచ్చు, ఇంతకు మించి రాదు. ఇది వచ్చేస్తుంది బోట్ నెక్ కాబట్టి. ఇది మీరు యూ వందలక్కర్లేదు, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మీకు తెలియజేయాలి, ఎందుకంటే మీకు రేపు కొనిన తర్వాత అయ్యో అని మీకు ఎక్కడా కూడా ఉండకూడదు. ఇది మనం తిప్పేస్తాం. ఇక్కడ డీప్ వస్తుంది, ఇక్కడ బాగానే ఉంటుంది. 18 ఇంచులు ఉంది కాబట్టి
225 ఇది డిస్కౌంట్ ఎంత ప్రైస్?
ఇది రాకపోవచ్చు, ఇది రాకపోవచ్చు. అంటే మనకి ఎక్కడి నుంచి ఇక్కడికి 18 దాటకూడదు, ఇక్కడి నుంచి ఇక్కడికి 12 దాటకూడదు.
కింద కాదు, ఇగో పక్కనే హెచ్కే ప్రైస్.
12 18లోనే కుట్టగలుగుతారు మీరు, అంతకు మించి కుట్టలేరు.
అది హెచ్కే ప్రైస్.
మీరు అదైనా మార్చుకోవచ్చు, ఇదే కొనాలని కాదు. అర్థం? అంటే ఈ విషయాలన్నీ చెప్పాలా, ఎందుకంటే కొనుక్కో మీకు అడ్వాన్స్ వెనక్కి ఇచ్చామని ఇచ్చేస్తాను. నా పద్ధతి అది. ఎందుకంటే ఇప్పుడే తీసుకున్నారు కాబట్టి ఈ విషయాలు చెప్పకుండా. పైగా 2 సంవత్సరాలు వారంటీ ఉంటుందండి. డెలివరీ మాకు షాపు, ఈ షాప్ ఇక్కడే ఉంటుంది, ఈ మిషన్ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. ఏంటంటే ఇన్ని రకాలు పెట్టలేం. ఎగ్జిబిషన్ ఉంది కాబట్టి ఒక మిషన్ పెడతాం, మిగతా అన్ని ఫోటోలు చూపిస్తాం, ఫ్రేమ్లు చూపించేదండి, ఇలా వస్తుంది అలా వస్తుంది అని చెప్పి. ఎందుకంటే ఈ వ్యాపారం కూడా నడవాలి కదా. ఈ 2 రోజులు ఏంటంటే మనం జనాలను అందరూ తెలియజేయడానికి అంతే. చార్జ్ వచ్చి కట్టేస్తాం.
జాగృతి అదే అంటున్నాను నేను, అందుకే రజత్ కాదండి, జాగృతి దగ్గరకు వచ్చాను, మసీద్ సెంటర్ దగ్గరకు వచ్చాను.
అన్నా రా అన్నా.
ఆల్రెడీ ఉందండి.
ఫోటో చూపించమంటున్నాడు.
ఒకసారి ఉండండి.
45.
అది అసెంబ్లీడా లేకపోతే ఏదో చెప్తారంట, దాన్ని బట్టి ఎంత వస్తుందో రేటు చెప్తారు.
మిషన్స్ అన్ని వరుసగా తీస్తున్నాడు అన్న.
ఏది? 2,40,000.
ఈ బిగ్ మిషన్ మేళా కాకినాడ జాగృతి ఫ్యాన్సీలో జరుగుతుందండి. ఆగస్టు 6, 7 తారీఖుల్లో జరుగుతుందండి. 6వ తారీఖు అంటే ఇవాళ అయిపోయింది కాబట్టి రేపు ఒక్కరోజే ఎవరన్నా తీసుకోవాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. వీటి మీద ఒక ఐడియా అయినా వస్తుంది కదా, అందుకనేసి వీడియోని లైక్.